ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18 నుండి చివరి 32 వచనాలు ఈరోజు మన వాక్యభాగం. 18వ వచనము. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. దేవుడు తనను గురించిన విషయాలన్నీ మనుషులకు ఎప్పుడో తెలియజేశాడు. ఆయనకు కొన్ని అదృశ్య లక్షణాలు ఉన్నాయి. అవి ఆయనకు ఉన్నటువంటి నిత్యశక్తి, దేవత్వము. అవి మనుషుల హృదయాలకు అందని విషయాలు. సృష్టికర్త అయిన దేవుడు ఆయన కలగజేసినటువంటి ఈ విశ్వము, సృష్టంతటినీ మనం చూస్తూ వాటిని గురించి మనం ఆలోచించినప్పుడు దేవుడు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క అదృశ్య లక్షణాలు మనకు కొంతవరకు మనం గ్రహించగలుగుతాము. దేవుడు చేసిన సృష్టిని చూస్తూ కూడా మనుషులు ఆయనను దేవునిగా మహిమపరచట్లేదు. కృతజ్ఞత కూడా వారి హృదయాలలో లేదు. ఇంకా అనేక రకాలైన వాదనలను వారు చేస్తూ వాటిలో వ్యర్థులవుతున్నారని 21వ వచనంలో రాయబడి ఉంది. 22వ వచనము. వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. అంతేకాదు, మనుషులు ఇంకా భయంకరమైన కార్యాలను చేశారు. వారు దేవుని యొక్క మహిమను క్షయమైపోయే, అంటే నశించిపోయే మనుషులలాగా, పక్షులలాగా, ఇంకా చతుష్పాద అంటే నేలపై పొట్టతో ప్రాకే జంతువుల యొక్క, పురుగుల యొక్క అటువంటి ప్రతిమా స్వరూపాలకు దేవుని యొక్క మహిమను దిగజార్చారు. ఈ కారణం వల్ల దేవుడు మనుషులపై చర్య తీసుకుంటూ ఉన్నాడు. 24వ వచనము. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. అంటే మనుషులు వారి హృదయాలలో ఉన్న దురాశలను అనుసరించడానికి ఇక వారికి దేవుడు అడ్డుపడడు. అట్లా దేవుడికి అడ్డుబాటు లేని మనుషులు తమ శరీరాలతో పరస్పరం అవమానపరుచుకునేటట్లు వారి అపవిత్రతకు దేవుడు వారిని విడిచిపెట్టాడు. దేవుడు ఆయన యొక్క పవిత్రమైన నియమాలకు మనుషులు లోబడి వాటిని పాటించగలిగినప్పుడు ఆయన అటువంటి మనుషులను తన స్వరూపంలోనికి మార్చుకొని తానున్న స్థలంలోనికి తీసుకువెళ్ళడము ఆయన యొక్క ఉన్నతమైన ప్రణాళిక. అయితే మనుషులు వాటిని అనుసరించకుండా అపవిత్రులుగా ఉండడానికి కోరుకుంటున్నారు, ఇష్టపడుతున్నారు. పురుషులు, స్త్రీలు సమానమైన పాపపు స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు.
కొద్ది కాలం మాత్రమే ఈ భూమి మీద జీవించే మనుషులమైన మనము మన జీవితాలను, మన హృదయాలను వ్యర్థపరచుకోకుండా దేవుని యొక్క క్రమంలో జీవించడానికి దేవుడు మన నుంచి ఆశిస్తున్నాడు. 28వ వచనము. వారు తమ మనస్సులో దేవునికి చోటీయనొల్లకపోయిరి కనుక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. ఈ విధంగా దేవుడు విడిచిపెట్టిన మనుషుల యొక్క లక్షణాలను రోమాపత్రిక 1వ అధ్యాయము 29వ వచనం నుండి 31వ వచనం వరకు మనం చదివి గ్రహించాలి. భ్రష్టాత్మ కలిగిన మనుషులు ఎటువంటి వారు అంటే దుర్నీతిపరులు, అంటే నీతి తప్పినవారు, దుష్టత్వము, లోభము, ఈర్ష్యచేత నిండుకొన్నవాళ్ళు, నరహత్య, కలహము, కపటము, వైరంతో నిండినవారు, కొండెగాండ్రు అంటే ఇతరుల గురించి చెడుగా మాట్లాడేవారు, అపవాదకులు అంటే ఇతరుల మీద నిందలు వేసేవారు, దేవుణ్ణి ద్వేషించేవారు, హింసకులు, అహంకారులు, చెడ్డవాటిని కల్పించేవాళ్ళు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులు, మాట తప్పేవాళ్ళు, అనురాగం లేనివాళ్ళు. ఇంతటి భయంకరమైన వ్యక్తిత్వాలను, జీవితాలను కలిగి ఉన్న మనుషులు దేవుని ఉగ్రతకు వారు అర్హులు. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుని యొక్క కోపము నిమిషమాత్రము, ఆయన యొక్క దయ ఆయుష్కాలము. ఇటువంటి మనుషులకు కూడా దేవుడు ఈ రోజున ఒక అవకాశము ఆయన కుమారుడైన క్రీస్తు యేసు ద్వారా కలిగిస్తూ ఉన్నాడు. ఎవరైతే వారు కలిగి ఉన్నటువంటి చెడును, వారి నిజస్థితిని దేవుని ముందు క్రీస్తు యేసు ద్వారా ఒప్పుకొని విడిచిపెడతారో అటువంటి వారిని కూడా దేవుడు క్షమించి ఆయన యొక్క కుమారుడి ద్వారా పరలోకాన్ని అనుగ్రహించడానికి ఎంత ఘోర పాపినైనా కూడా దేవుడు తన కుమారుడైన క్రీస్తు ద్వారా సంధి చేసుకొని వారిని క్షమించి వారికి నూతన జీవితాన్ని, నిత్య జీవాన్ని కూడా అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అటువంటి మహాకృపచేత సమస్త భూప్రజలు నింపబడుదురుగాక. క్రీస్తు యేసు వైపు తిరిగి ఆయన ఇచ్చే రక్షణకు పాత్రులవుదురుగాక. ఆమెన్.